Shahid Afridi నిజంగానే చనిపోయాడా? పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షాహిద్ అఫ్రిది గురించి దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే షాహిద్ అఫ్రిది గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. షాహిద్ అఫ్రిది చనిపోయాడని సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతోంది. అఫ్రిదిని కరాచీలో హత్య చేసి మృతదేహాన్ని అక్కడే పూడ్చిపెట్టినట్టు అందులో పేర్కొన్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ కి చెందిన ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ దాడిలో ఇరవై ఆరు మంది మరణించారు. ఆపరేషన్ సింధూర్ ప్రకటించిన వెంటనే అఫ్రిది భారత్ కి వ్యతిరేకంగా మాట్లాడటం ప్రారంభించాడు. పాకిస్తాన్ పై దాడి చేసినందుకు భారత్ కి ఎలాంటి ఆధారాలు లేవని, పాకిస్తాన్ ఇప్పటి వరకు భారత్ పై దాడి చేయలేదని పేర్కొన్నారు. దీని తర్వాత చాలా మంది భారతీయులు అతనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా అఫ్రిది మృతి చెందాడనే విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడం విశేషం. తొలుత ఆ వీడియోని చూసిన వారంతా నిజమేనని నమ్మారు. ఇక ఆ తర్వాత ఈ వీడియో ఏఐ ద్వారా క్రియేట్ చేయబడిందని తెలిసింది. ఈ వీడియో గురించి ఆధారం మాత్రం ఏమీ లేదు. అఫ్రిది బ్రతికి ఉండడంతో అతనిపై ఇలాంటి వీడియోలు క్రియేట్ చేస్తారా అని పాక్ క్రికెట్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. షాహిద్ అఫ్రిది మరణించాడనే వార్తలు అవాస్తవమని తేలింది. క్రికెటర్ కి రిటైర్మెంట్ అయినప్పటికీ షాహిద్ అఫ్రిది భారత క్రికెటర్ల గురించి మాట్లాడుతూనే ఉన్నాడు. మరోవైపు ఇటీవల ప్రపంచంలోనే పాకిస్తాన్ వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం అంటూ కామెంట్స్ చేయటం విశేషం. ముఖ్యంగా పాక్ క్రికెటర్ అఫ్రిదికి జరిగిన పరిస్థితి మరెవ్వరికీ రాకూడదని పలువురు కోరుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Kaizer news Telugu.